తెలుగు అనువాదం మీకు వినిపిస్తున్నాను. ఇది 1956వ సంవత్సరం అక్టోబర్ 14న నాగ్పూర్ deekshabhoomiలో ఆయన చేసిన ఉపన్యాసం. అది ఇలా సాగింది. నా బౌద్ధ సోదర సోదరీమణులారా, మనిషికి ఆహారం మాత్రమే సరిపోదు. మనిషికి మనసు ఉంది. ఆ మనసుకు ఆలోచనలు ఉన్నాయి. మతమనేది మనుషుల్లో ఆశలు రేకెత్తిస్తుంది. అలా చేయకపోతే అది మతమే కాదు. హిందూ మతంలో జరిగిన అన్యాయం ఏమంటే అది అత్యధికుల్ని అణగదొక్కడం జరిగింది. వారికి భవిష్యత్తుపై ఆశ లేకుండా నిరాశ నిస్పృహల్లో కూరుకుపోయేట్లు చేసింది. నేను నా సహచరులతో కలిసి ఆ మతాన్ని వదిలివేయటానికి ప్రధాన కారణం ఇదే. బౌద్ధం ఒక కాలానికి పరిమితమైంది కాదు. ఒకప్పుడు ఇది భారతదేశమంతా విస్తరించి వర్ధిల్లింది. విదేశాలలో కూడా వ్యాపించింది. ఆ బౌద్ధమే ఇప్పుడు మళ్ళీ పునరుజ్జీవనం పొందాల్సి ఉంది. కేవలం ఆహారం దొరికితే చాలు అనుకునే మానవ సమాజాల్లో ప్రగతి ఉండదు. కేవలం ఆహారం దొరికితే చాలు అనుకునే మానవ సమాజాల్లో ప్రగతి ఉండదు. మనిషైన వాడికి దాన్ని మించి ఇంకా చాలా కావాలి. బౌద్ధ ధర్మం ప్రత్యేకతను మీరు గ్రహించి దాన్ని పూర్తిగా అనుసరించి కాపాడుకోవాలి. ఈ బాధ్యతను మీరు విజయవంతంగా నిర్వర్తించలేకపోతే దాన్ని అవకాశంగా తీసుకుని మనల్ని, అంటే మెహర్లను మాంగులను తీవ్రంగా విమర్శిస్తారు. మనమే బౌద్ధాన్ని అప్రతిష్ట పాలు చేశామని నిందలు మోపుతారు. అందువల్ల మనం మరింత జాగ్రత్తగా మసులుకోవాల్సి ఉంది. బౌద్ధాన్ని సంపూర్ణంగా ఆచరిస్తూ ఉండాలి. ఈనాటి మన ధమ్మదీక్ష ప్రవాహపు అలలు దేశవ్యాప్తంగా విస్తరించగలవని ఆశిస్తున్నాను. ఇది మళ్ళీ బౌద్ధ దేశం కాగలదని విశ్వసిస్తున్నాను. మన భారతదేశానికి బౌద్ధం తప్ప మరో ప్రత్యామ్నాయం లేదు. మన భారతదేశపు స్వాతంత్ర్యాన్ని పరిరక్షించుకోవాలన్నా, ఉనికిని నిలుపుకోవాలన్నా, దేశ గౌరవం నిలుపుకోవాలన్నా ఇక బౌద్ధమే శరణ్యం. మన భారతదేశపు స్వాతంత్ర్యాన్ని పరిరక్షించుకోవాలన్నా, ఉనికిని నిలుపుకోవాలన్నా, దేశ గౌరవం నిలుపుకోవాలన్నా ఇక బౌద్ధమే శరణ్యం.
ఈ ఉపన్యాసానికి ముందు ఆయన కొన్ని నీతి సూత్రాలు కూడా తన అనుచరులకు చెప్పాడు. అవి ఏంటంటే, 1, నేను బుద్ధ భగవానుడు చెప్పిన నీతి సూత్రాల్ని అనుసరిస్తాను. 2, నేను అన్ని జంతువుల పట్ల కరుణతో వ్యవహరిస్తాను. నేను మనుషులందరినీ సమానులుగా భావిస్తాను. జన్మతా నాకు వచ్చిన మతాన్ని, ధర్మాన్ని త్యజిస్తున్నాను. అది ప్రగతి నిరోధకంగా ఉండి నా జీవితాన్ని దుఃఖమయం చేసింది అని గ్రహించాను. అందుకే బౌద్ధం స్వీకరించి బుద్ధుడి శరణుజొచ్చాను. 5, మనుషుల్ని హీన దృష్టితో చూసే ధర్మాన్ని త్యజించి మానవీయ విలువలు నిలిపే బౌద్ధం స్వీకరించి స్వేచ్ఛా మానవుణ్ణి అవుతున్నాను. ధర్మాన్ని, మనుషుల్ని హీన దృష్టితో చూసే ధర్మాన్ని త్యజించి, మనుషుల్ని హీన దృష్టితో చూసే ధర్మాన్ని త్యజించి మానవీయ విలువల్ని నిలిపే బౌద్ధం స్వీకరించి స్వేచ్ఛా మానవుణ్ణి అవుతున్నాను. 6, దీనితో నాకు ఒక కొత్త జన్మ సంతరించినట్లుగా భావిస్తున్నాను. 7, ఇక నుండి హిందూ దేవీ దేవతల్ని పూజించను, హిందూ కర్మకాండను అనుసరించను, మూఢనమ్మకాల్ని నమ్మను, వ్యాప్తి చేయను. 8, ఇది చాలా ముఖ్యమైనది. ప్రజ్ఞ, సన్మార్గం, కరుణ. ఈ రోజు నుండి బుద్ధుడు చెప్పిన 3 సిద్ధాంతాలు తప్పక పాటిస్తాను, జీవితాంతం తప్పక పాటిస్తాను. అవే నాకు మార్గదర్శనం చేస్తాయి. సాహో. బుద్ధం శరణం గచ్ఛామి, ధమ్మం శరణం గచ్ఛామి, సంఘం శరణం గచ్ఛామి అని ఆ రోజు డాక్టర్ b r ambedkar తన ఉపన్యాసాన్ని ముగించారు. ఆయన సుదీర్ఘంగా చేసిన ఉపన్యాసాన్ని సారాంశాన్ని క్లుప్తంగా నేను ఇక్కడ మీకు అందించాను. మీరు కూడా ఆలోచించండి, మిత్రులతో చర్చిస్తూ ఉండండి. ప్రస్తుతానికి ఇంతే. తర్వాత మరొక విషయం మీద మరోసారి మాట్లాడుకుందాం. అంతదాకా.